అందరికీ నమస్కారం. ఈరోజు మనం 8/3/2024 శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, త్రయోదశి, రాత్రి 9:54 వరకు ఉండి తదుపరి చతుర్దశి ప్రారంభమవుతున్నది. శ్రవణ నక్షత్రం ఉదయం 10:37 వరకు ఉండి తదుపరి ధనిష్టా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 8:55 నుంచి 9:42 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:50 నుంచి 1:37 వరకు. వర్జము మధ్యాహ్నం 2:08 నుంచి 3:33 వరకు. అమృత ఘడియలు రాత్రి 10:40 నుంచి 12:05 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం 10:36 నుంచి 12:12 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.